నుంచి కూడా చాలా భద్రంగా చూసుకుంటామంట. ఏదైనా దెబ్బ తగిలినా సరే దానికి మందులు వేస్తామంట. ఏదైనా అయినా సరే దాన్ని జాగ్రత్తగా చూసుకుంటామంట, ఎంతో జాగ్రత్తగా. అది బాగా బలిచిన తర్వాత ఏం చేస్తామంటే కోసేసుకుంటామంట. బాగా బలిచి అది కొంచెం తినడానికి సరిపోద్దురా అన్నంత వచ్చినప్పుడు ఏం చేస్తామంటే దాన్ని ఏం చేస్తామంటే కోసుకొని తినేస్తామంట. అదే సాతాను దగ్గర జరుగుతుందట. ఇప్పుడు దేవుడి దగ్గర ఉన్న బిడ్డలకి ఎన్ని దెబ్బలు తగిలినా దేవుడు కాపాడుకుంటూ చూసుకుంటూ వస్తూ ఉంటాడు. కానీ సాతాను దగ్గర ఉన్న మన దేవుణ్ణి నమ్ముకున్నానని చెప్పుకుంటూ దేవుడి పేరు చెప్పుకొని నా దేవుడే నన్ను కాపాడుతున్నాడు అని మళ్ళీ ప్రజలు అన్యజనుల దగ్గర కూడా చెప్తా ఉంటాం, నా దేవుడే నన్ను కాపాడుతున్నాడు, నా దేవుడి వల్లే నేను కాపాడబడుతున్నాను. కానీ నేను కాపాడేది ఆయన కాదు, నీకు ప్రొటెక్షన్ ఇచ్చేది ఆయన కాదు, సాతాను నీకు ప్రొటెక్షన్ ఇస్తున్నాడు. ఎందుకు అంటే నువ్వు బలిచే వరకు, నువ్వు బాగా కండ కక్క వచ్చే వరకు ఉండాలని ఆ కోడిని నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావు పిల్ల దగ్గర నుంచి పెద్ద అయ్యే వరకు అదే విధంగా చూసుకుంటాడు ఆయన. ఆయన నువ్వు కోతకు సరిపోతావురా అని అనుకున్నప్పుడు అప్పుడు నిన్ను తోస్తాడు, అంతవరకు నీ జోలికి రాడు. ఇందులో మీరు చాలా క్లారిటీగా ఉండాలి. దేవుడే కాపాడుతున్నాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, కానీ తప్పు చేసినా సరే దేవుడు నిన్ను కాపాడట్లేదు. దేవుడు కాపాడట్లేదు. ఎవరు కాపాడుతున్నారు? సాతాను కాపాడుతున్నాడు. ఆయన చూసుకుంటున్నాడు. నీ బాధ్యతలు, నీ బరువులు అన్నీ ఆయన చూసుకుంటున్నాడు. ఒక రోజు నువ్వు ఆయనకు ఉపయోగపడతావు. ఒక రోజు ఆయనకి నువ్వు ఉపయోగపడాలనే ఇప్పటి నుంచే నిన్ను తయారు చేసుకుంటున్నాడు అపవాది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ లేఖనాల్లోకి మనం వెళ్దాం. యాకోబు గ్రంథంలోని 4వ అధ్యాయం 7వ వచనం. యాకోబు కొత్త నిబంధన యాకోబు గ్రంథంలో 4వ అధ్యాయం 7వ వచనం.
4:7. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
నీ యొద్ద నుండి ఏమవుతాడట? పారిపోతాడు. ఒక్కసారి అందరూ కూడా ఆ బైబిల్ నుంచి కొంచెం నా వైపు చూడండి, నా వైపు చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇటు చూడండి, నా వైపు చూడండి, ఇటు చూస్తున్నారు కదా, నేను కనిపిస్తున్నాను కదా, కళ్ళు మూసుకోండి. యేసయ్య మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు ప్రభువా. రాజా మాతో మాట్లాడు, తండ్రి మాతో మాట్లాడు, యేసయ్య మాతో మాట్లాడు. నువ్వే మాట్లాడాలి. నువ్వు మాట్లాడితే ఆ మాట ఎంతో ఆదరణ ఇస్తుంది. నువ్వు మాట్లాడితే అది ఎంతో బలాన్ని ఇస్తుంది. నువ్వు మాట్లాడితే అది ఎంతో శక్తినిస్తుంది. నువ్వు మాట్లాడితే అయ్యా నేనున్నటువంటి సమస్య నుంచి ఆదరణ పొందుతాను ప్రభువా, ఆనందం పొందుతాను ప్రభువా. నువ్వే మాట్లాడాలని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, ఇదిగో లోబడండి అని అన్నాడు. ఏమనండి? ఏమనండి? లోబడండి అని అన్నాడు. ఇంకో మాట చెప్పాడు, ఎదిరించండి అని అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా ఇంకా. Are you ready? Vinay, are you ready? Are you ready? Are you ready? దేవునికి స్తోత్రం. Sleeping, are you ready?
నేను నిద్రపోవడానికి రెడీయా? లోబడండి అని అన్నాడు, ఎదిరించండి అని అన్నాడు. ఏది చెయ్యాలి? ఒక మనిషి ఏది చెయ్యాలి చెప్పండి? ఒక్క మనిషికే ఇక్కడ చెప్పాడు, ఒకే మనిషికి చెప్పాడు. వాక్యములోని ఒకే మనిషికి చెప్పబడుతున్నటువంటి మాట లోబడు, ఎదిరించు, లోబడు, ఎదిరించు, ఎదిరించు, లోబడు అంటే రెండు చేయగలడా మనిషి?
చేయగలరు.
చేయగలడా? ఎలా సాధ్యం?
ఒక మనిషి ఏదైనా తన తప్పు లేకుండా తప్పు ఉంటే
ఇప్పుడు నాకు నువ్వు లోబడతావా, ఎదిరిస్తావా?
లోబడతారు.
మరి ఎదిరించమన్నాడు.
నీకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళని కనుక ఇప్పుడు నీకు
వ్యతిరేకం చాలా మంది ఉంటారు. వీళ్ళందరూ వ్యతిరేకంగా ఉన్నారు, వీళ్ళందరూ ఎదిరించేస్తారు. ఒకరికి ఇక్కడ లోబడమన్నాడు, ఒకరి దగ్గర ఎదిరించమన్నాడు. అంటే నువ్వు ఎక్కడ ఏమి చెయ్యాలో క్లారిటీ ఇచ్చాడు దేవుడు. ఎక్కడ ఏమి చేయాలో క్లారిటీ ఇచ్చాడు దేవుడు. అక్కడ నువ్వు, ఇక్కడ ఏడువు. చనిపోయినటువంటి ఇంటికి వెళ్ళి అన్నావు అనుకో, అంటే సంతోషంగా పెళ్లి చేసుకున్న ఇంటికి వెళ్ళి ఏడ్చుకుంటూ కూర్చొని అన్నావు అనుకో, ఎక్కడ ఏమి చేయాలో క్లారిటీ ఇచ్చాడు. సాతానుని ఎదిరించు, నాకు నువ్వు లోబడు. దేవునికి లోబడు, సాతానుని ఎదిరించు. సాతానుని ఎదిరించాలి అంటే దేవుని దగ్గర కొన్ని శక్తులు నువ్వు పొందుకో. మీరందరూ అంటారు, నేను కూడా అంటాను, ఇదిగో ఎంత ఎలాంటి వాళ్ళు ఉన్నా సరే నాకు భయం లేదండి, ఎవరున్నా భయం లేదండి, ఎంత చేతబడి చేసేవాడని భయం లేదండి, ఎలాంటి ఉన్నాడు రమ్మనండి చూసుకుంటాను, నా దేవుడు ఉన్నాడు అంటాను. ఏమంటాను? ఏమంటాను? నా దేవుడు ఉన్నాడు అని. కానీ నీ దేవుడు ఉన్నాడని అంటున్నా కానీ దేవుడికి లోబడట్లేదు నువ్వు. ఇక్కడ ఈ క్రియ జరగాలంటే ఏం చేయాలి? అక్కడ దేవుడికి లోబడాలి. దేవుడికి లోబడితేనే నీకు అలాంటి మాంత్రిక సాంత్రిక శక్తులు ఏదైనా సరే నీ దగ్గర రాదు. నువ్వు ఇక్కడ లోబడవు, కానీ ఏమని చెప్పుకుంటావు? బయటికి ఫుల్గా తాగేసి ఉంటావు, నాకు భయం లేదు నా దేవుడు అన్నాడు. ఫుల్గా పాపంలో మునిగిపోయి ఉంటావు, నా దేవుడు అన్నాడు నాకు భయం లేదు అంటావు. అంటే నువ్వు ఇక్కడ లోబడలేదు. లోబడితే ఆ క్రియలు నీలో ఉండవు. లోబడటం అంటే అర్థం ఏంటి చెప్పండి? చర్చిలోకి వచ్చేసి మోకరించేసి మోకాళ్ళకి వచ్చేయడం లోబడమంటే. మరి ఏం చేయాలి? ఏం చేయాలి లోబడటం అంటే?
మాటలను ఫాలో అవ్వాలి.
దేవుని వాక్యాన్ని ఫాలో అవడం అంటే ఏంటి?
ఫాలో అవ్వాలి. వెంబడించాలి.
ఫాలో అవుతున్నావమ్మా అంటే మామూలు జనరల్గా చెప్పండి, ఫాలో అవుతున్నావు. ఫాలో అవడం అంటే అర్థం ఏంటి? ఫాలో అవడం అంటే నీలో ఉన్నటువంటి పాపపు క్రియలు మానేయడమే దేవుడికి లోబడ్డం. నీలో ఉన్న దోషక్రియలు మానేయడమే దేవుడికి లోబడడం అంటే ఇందులో ఏమి లేదు. లోబడడం అంటే సాష్టంగా పడిపోవాలేమో, దొల్లిరియాలేమో, పరిగెత్తేయలేమో, మోకాలతో మెట్లెక్కేయలేమో. చాలా మంది అలాగే చేస్తారు. మేరీమాత గుడికి, అయ్యో బాబో ఎన్ని మెట్లు ఉంటాయో. మేరీమాత గుడికి వెళ్ళి మెట్ల మీద మోకాలతో ఎక్కుతుంటారు. అరే ఏం చేస్తున్నారు, అర్థం ఉందా మీకు అసలు? లోబడటం అంటే అది కాదు అసలు. లోబడటం అంటే అది కానే కాదు. లోబడటం అంటే, నువ్వు లోబడటం అంటే నీలో ఉన్న చేదు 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 విషయాలు ఉంటాయి, చేదు ఉంటుంది చూసు, దాన్ని తుచ్చిపడేసేయాలి, పాప తీసేయాలి, అవసరం లేదు. ఇప్పుడు చేదైన జీవితంలో ఉండకూడదు. ఆమె ఏమంటదండి, ఆమె ఏమంటది, నయోమి ఏమంటది? నేను చేదైపోయాను, నేను చేదైపోయాను, నన్ను ఇంకా చేదనే పిల్లండి, నేను దేవుడి దగ్గర ఏమైపోయాను? చేదైపోయాను. దేవుడు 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 అనుకుంటూ చేదైపోయాను. దేవుళ్ళో ఉంటున్నానని అని ఫీలింగ్ లో ఉన్నా. దేవుడికి లోబడాలి. ఎవరిని ఎదిరించాలి? సాతాన్ని. అయితే దేవుడికి ఎప్పుడైతే లోబడతావో నువ్వు ప్రత్యేకంగా సాతాన్ని ఎదిరించవసరం లేదు. సాతాన్ని బయటికి పో అంటే పోతాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సాతాన్ని బయటికి పో అంటే
పోతాడు.
దేవునికి స్తోత్రం. ఉదయ కాలంలో ఒక 9 సంవత్సరాలు వయసు కలిగినటువంటి బాబుని హాస్టల్ నుంచి తీసుకొని వచ్చాడు. బాగోలేదు, జ్వరం తగ్గట్లేదు, కంట్రోల్ అవ్వట్లేదు. ఇంజక్షన్ ఇచ్చాను, జ్వరం తగ్గలే. ఇంజక్షన్ ఇచ్చిన అంటే కొంతమందికి చెమటలు ఎక్కువ, ఎక్కట్లేదు, జ్వరం తగ్గట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏంటి వీడికి జ్వరం తగ్గట్లేదు? వెంటనే బ్లడ్ తీసుకున్నా, టెస్టులు చేశాను, జ్వరం తగ్గట్లేదు. ఏం ఏంట్రా అని ఆలోచిస్తే కాసేపట్లో లేచి అంటున్నాడు, అంటున్నాడు. సారీ, దేవుణ్ణి లోబడే దగ్గర లోబడు. దేవుడి దగ్గర నువ్వు ఏ విధంగా లోబడాలో నీ క్రియలు దోషక్రియలను విడిచిపెట్టి దేవుడి దగ్గర నీ క్రియ దోషక్రియలను, నీ ఆలోచనలను, నీ యొక్క మైండ్ని విడిచిపెట్టి దేవుడి దగ్గర లోబడు. ఈ సాతాన్ని ఏం చేయాలి? నువ్వు ఎదిరించాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ప్రక్రియ గనక జరిగితే చూడండి, ఇదే ప్రక్రియ జరిగితే దేవుడు చెప్తున్నాడు, ఇదే ప్రక్రియ గనక నీలో జరిగితే, విలాప వాక్యాలు 3వ అధ్యాయం 25వ వచనంలోకి మనం వెళ్దాం. దేవుని స్తోత్రం. విలాప వాక్యాలు.
ఆయన ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తాను వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆయన దయాళుడు. ఎవరండి ఆయన?
దయాళుడు.
దయాళుడు. నువ్వు ఎవరికి లోబడుతున్నావు? ఎందుకు లోబడమన్నాడు ఆయన? ఆయన ఎవరు? దయచూపేవాడు. ఆయన దయచూపేవాడు. నువ్వు ఆశ్రయించాలి, ఆయన వెంబడించాలి.
చదివేసింది.
ఆయన ఆశ్రయిస్తే, ఆయన వెంబడిస్తే ఆయన దయ చూపిస్తాడు నీ ఎడల. ఆయన దయ చూపేవాడు. ఎందుకు లోబడాలండి? ఎందుకు లోబడాలి ఆయన? నిన్ను కొట్టేసేవాడా? తిట్టేసేవాడా? నిన్ను నరకాన్ని తీసుకుపోయేవాడా? నిన్ను ఇబ్బంది పెట్టేసేవాడా? కాదు. ఆయనకి నువ్వేం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి.
లోబడాలి.
అందరూ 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 పైకి చూడండి. దేని స్తోత్రం. ఎగ్జామ్ రాయట్లేదు, కింద చూస్తుంది. దేవుని నామమున మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం చేయాలంట? లోబడాలి అంటే లోబడిన వాడికి, ఆయన ఎతుకు వారికి ఏంటంట?
దయాళుడు.
ఆయన దయాళుడు. ఆయన ఆశ్రయించు వారికి ఆయన దయాళుడు. ఆయన కృప చూపువాడు. ఆయన ఆశ్రయించు, ఆయన ఎతుకు, ఆయన ఆశ్రయించు, నువ్వు ఆయన్ని వెంబడించు. ఆశ్రయించడం అంటే ఏంటండి? వెంబడించాలి. ముందు నువ్వేం చేయాలి? లోబడాలి. రెండోది నువ్వేం చేయాలి? ఆయన్ని వెంబడించాలి. ఆయన ఆశ్రయిస్తూ ఉండాలి, ఆయన వెతుకుతూ ఉండాలి. ప్రతి క్షణం, ప్రతి నిమిషం. ఆయన నీకేమిస్తాడు అంటే దయ చూపిస్తాడు. దేవుని స్తోత్రం. ఆయన దయగాని చూపించాడు అనుకోండి, చూడండి, ఆయన కనుదృష్టి కనుక మన మీద పడ్డది అనుకోండి, ఆయన కనుదృష్టి మన మీద పడ్డది అనుకోండి, ఏమవుతాం మనం? ఇప్పుడు స్కూల్లోని, పనుల్లోని, జాబుల్లోని ఉంటారు కదా, ఆ పైన ఉన్నటువంటి వ్యక్తులు కన్ను మన మీద పడ్డది అనుకోండి, మనం చేస్తున్న పని మీద కానీ, మనం చేస్తున్న చదువు మీద కానీ, మన వాళ్ళు పడ్డది అనుకోండి, ఒక గుడ్ ఒపీనియన్తో వాళ్ళు ఉంటా ఉంటారు మన మీద. ఆ మంచి ఆలోచన వారికి మన మీద ఉన్నది కనుక మరి ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలనుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఖచ్చితంగా ఇప్పుడు నా చిన్నతనంలో ఆ టీచర్స్ కన్ను నా మీద పడ్డది, టీచర్స్ కన్ను నా మీద పడ్డది కాబట్టి నన్ను పైకి లేపాలనుకున్నారు వాళ్ళు. దేవుని స్తోత్రం. దేవుని ప్రియులారా, ఇప్పుడు వారు ఎవరిదైనా దేవుని దృష్టి మన మీద పడాలి, ఆయన ఆశ్రయించాలి, ఆయన వెంబడించాలి. అప్పుడు ఆయన దయ చూపిస్తాడు నీ మీద. ఆయన్ని వెంబడిస్తూ ఉన్నప్పుడు ఆయన దయ చూపిస్తాడు. నువ్వు దేన్నైనా ఎదిరించగలిగే సామర్థ్య శక్తిని దావీదుకి ఇచ్చినట్టు నీకు ఇస్తాడు. దేవుని స్తోత్రం. దావీదుకి ఇచ్చినంత బలం నీకు ఇస్తాడు. యెహోషువకు వచ్చినంత తోడు నీకు వస్తుంది.
దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని ఎదిరించాలో, ఎవరికి లోబడాలో తెలుసుకోవాలి. కొంతమంది తల్లిదండ్రులకు లోబడరండి. ఎవరికి లోబడరు? తల్లిదండ్రులు లోబడరు. పక్కింటి వాళ్ళకు, వాళ్ళకు వాళ్ళ ఇంటికి వెళ్ళో వేరే నటన అక్కడ చూపిస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత నటించేస్తారు అంటే అవార్డు వాళ్ళు వీడికి ఇచ్చేస్తారు అనుకుంటారు. వాళ్ళు కూడా ఎంత నటించేస్తారో తెలుసా? నీ దగ్గర వాళ్ళకి నటించవచ్చు. మా అబ్బాయి అన్నాడు చూసా, అటు వేస్ట్ బాబు, కొంచెం కొట్టుకెళ్ళా తెచ్చు. మా అబ్బాయి అన్నాడు ప్రతిదా నీతో ఏదైనా అవసరమైతే మా అబ్బాయి అన్నాడు చూడరా, బుద్ధి తెచ్చుకోరా, వాసుకొని చూసి నువ్వు అన్నావు ఉంటే అబ్బాబాబాబాబా. కానీ బిడ్డలారా, ఎవరికి లోబడాలో, ఎవరిని మంచి చేసుకోవాలో, ఎవరిని చెడ్డ చేసుకోవాలో, ఎవరి దగ్గర ఎవరిని ఎదిరించాలో, ఎవరి దగ్గర ఎలా ఉండాలో తెలియనటువంటి బుద్ధిహీనతలో, మోసతనంలో మనం జీవిస్తూ ఉంటే, నీ పరమ తండ్రికి నువ్వు లోబడినప్పుడు నువ్వు ఎవరికి లోబడాలో ఎవరికి లోబడకూడదో నేర్పించేవాడు కూడా ఆయనే. ఏం చూపిస్తాడంటే దయ. ఏం చూపిస్తాడట? దయ. ఎవరిని ఆశ్రయిస్తే, ఎవరిని ఆశ్రయిస్తే, ఎవరిని ఆశ్రయిస్తే, దేవుణ్ణి ఆశ్రయిస్తే ఏం చేస్తాడట? దయ చూపిస్తాడు.